ఈరోజు మైసూర్లో గల శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమాన్ని దర్శించాం. నాదమండపంలో స్వామివారు జ్ఞానామృతాన్ని పంచుతున్నప్పుడు ఆశ్రమ ప్రాంతమంతా కూడా ప్రతిధ్వనిస్తుంది. ఒక పక్క చక్కని వేదిక, మరోపక్క పొదలు అల్లుకున్నటువంటి వాతావరణం, ఆ చెట్లను, తీగలను, లతలను ఈ విధంగా అల్లుకునేటట్లుగా చేశారు. బాటకి ఇరువైపులా ఎత్తైన గంభీరమైన చెట్లు, అలాగే హనుమద్వారము, ముఖద్వారము, ఆ ఆశ్రమంలో రాత్రి తిరిగేటప్పుడు అటు ఇటు పరిభ్రమిస్తున్న విద్యార్థులు, ఒక పక్క నాదమండపం నుండి హాయిగా చక్కగా సుస్వరంగా వినిపిస్తున్న స్వామీజీ స్వరం, ఇవన్నీ చూస్తూ ఆశ్రమంలో చక్కగా ప్రశాంతంగా తిరుగుతూ ఉంటే అదొక అలౌకికమైన ఆనందాన్ని మాకు పంచిపెడుతుంది. ఈ జీవితంలో ఇలాంటి ఆనందాలు ముఖ్యమే కదా. శుభం.